పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. తండ్రి ప్రభా, ఈ పెందలకడ ప్రార్థన సమయంలో తండ్రి నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను మహిమపరుస్తున్నాము దేవా, నీకు స్తోత్రం నాయన. ఇదే కాలమున మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు నాయన. గడిచిన వారమంతా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడినారు తండ్రి. తండ్రి ప్రభా, రాత్రి అంతా కూడా మంచి నిద్రనిచ్చి తండ్రి ఈ వేకువ జామున ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు దేవా. తండ్రి, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మా జీవితాలలో నువ్వు అనుదినం చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము దేవా. ప్రభా, దావీదు చెప్పినట్లుగా నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని చెప్పినట్లుగా ప్రభా మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఉదయకాలంలో ఈ నూతన వారంలో ఈ నూతన పనులలో తిరిగి మేము స్టార్ట్ అవుతుంటుండగా నాయన మా యొక్క పనులన్నింటిలో మీరు తోడుగా ఉంటారని నమ్ముతున్నాము. అనుదినము అనుక్షణము తండ్రి మీరు మాకు తోడుగా ఉంటారు దేవా, నీకు వందనములు తండ్రి. అనుదినము మీకు నూతనముగా మా పట్ల వాత్సల్యం పుట్టుచున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. ఈ దినము నాయన అపొస్తలుడైన పౌలు గారు చెప్పినటువంటి ఆ యొక్క గొప్ప మాటను, వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి దేవా. అతడు తండ్రి మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన ప్రారంభిస్తూ తండ్రి గుక్క తిప్పుకోకుండా ఎంత చక్కటి మరి ఆశీర్వాదాలను, దేవుని యొక్క ఆశీర్వాదాలను గురించి చెబుతున్నాడు. దాన్ని బట్టి ప్రభా నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. అవును ప్రభా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యగు, క్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని ప్రభా చెప్పి ఉండగా దేవా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అనేక మంది ఆశీర్వాదము అంటూనే తండ్రి ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలను గురించి ఆలోచిస్తారు. అయితే ప్రభా మీరు పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మీకు ఆల్రెడీ ఇచ్చేస్తారు ప్రభా, మాకు ఆల్రెడీ ఇచ్చేస్తారు దేవానికి స్తోత్రం. అంతండి మీరు ఎంత గొప్పగా మరి వాక్యంలో చెప్పి ఉన్నారు. వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనములు ప్రభా. ఎంతోమంది ప్రభా ఆత్మీయ విషయాల కొరకు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. అయితే తండ్రి, ఎప్పుడైతే నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించారో అప్పుడే ఆయన తన యొక్క ఆశీర్వాదములను, ఆత్మ విషయమైన ఆశీర్వాదములు ఆయన అనుగ్రహించినందుకు దేవా ఆయనకు ప్రభా నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా అయిన యేసుక్రీస్తు యొక్క రక్తమును బట్టి నీకు వందనాలు. ఆయన రక్తము ఎంత పవిత్రమైనదంటే ఆయన యొక్క రక్తము ప్రతి పాపం నుండి మమ్ములను పవిత్రులనుగా చేయును. తండ్రి, ఈ సమయంలో ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరిపైన నీ యొక్క రక్తము కుమ్మరింపబడునుగాక దేవా, ప్రోక్షించబడనుగాక దేవా, ప్రతి ఒక్కరు కూడా శుద్ధీకరించబడుదురుగాక దేవా, ప్రతి పాపం నుంచి వారు విడుదల పొందుదురుగాక, పవిత్రపరచబడుదురుగాక దేవా నీకు స్తోత్రం నాయన. మా తండ్రి, ఆ యొక్క రక్తం ద్వారా మేము నాయన విమోచనను పొందుకుంటున్నాము, విడుదలను పొందుకుంటున్నాము దేవా. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అదే కదా మా తండ్రి. మేము బంధకాలలో ఉన్నాము, మా ఆత్మ సాతాను బంధకాలలో ఉంటుండగా ఆ బంధకాల నుంచి మాకు విడుదల కలిగినందుకు మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సిలువ పైన మీరు విజయోత్సవంతో తండ్రి సాతాను తలను చితకగొట్టిన దేవా నీకు స్తోత్రము. ఆ విధంగా ప్రభా మా పాపముల పైన ఆ సాతానుకున్నటువంటి అధికారాన్ని విరగగొట్టేసినందుకు ప్రభా నీకు వందనాలు. మా తండ్రి మాకిచ్చిన ఆ యొక్క విడుదలను బట్టి, విమోచనను బట్టి తండ్రి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. సిలువపై నీవు సాధించిన విజయాన్ని బట్టి, ఆ విక్టరీని బట్టి, మరణంపై సాధించిన విజయాన్ని బట్టి తండ్రి నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా ఉచితముగా తండ్రి నీ యొక్క కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా నీ యొక్క దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా మమ్ములను నీ కుమారులుగా స్వీకరించుటకై తండ్రి మీరు మమ్ములను ముందుగా నీ కొరకు నిర్ణయించుకున్నారు దేవానికి స్తుతి స్తోత్రములు తండ్రి. మా ప్రభా నీ ఎదుట మేము పరిశుద్ధులంగా నిర్దోషులంగా ఉండాలని తండ్రి మమ్మలను జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మమ్మల్ని ఏర్పరచుకున్నావు కాబట్టి నీకు వందనాలు స్తోత్రములు, వేలాది వేల స్తోత్రములు మా ప్రభా తండ్రి. ఎప్పుడైతే మేము నిన్ను అంగీకరించామో ఆ దినము నుంచే, ఆ క్షణం నుంచే తండ్రి మేము నీ బిడ్డలమయ్యాము, నీ కుమారులమయ్యాము. మా ప్రభా నీ యొక్క సంకల్పము, నీ దయా సంకల్పం మా పట్ల నెరవేర్చినందుకు దేవా నీకు వందనములు ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఎవరెవరైతే నీ సన్నిధికి రాలేదో, ఇంకా ఎవరెవరైతే నిన్ను అంగీకరించలేదో, ఇంకా ఎవరెవరైతే ఆ సిలువ విలువను తెలుసుకోలేక ప్రభా నీ యొక్క సిలువ ఆ యొక్క గొప్పతనాన్ని, సిలువ త్యాగమును, నీ యొక్క రక్తంలోని శక్తిని ఇంకా గ్రహించలేని స్థితిలో ఎవరెవరైతే ఉన్నారో మరి ప్రభా హృదయ నేత్రములు మూయబడి ప్రభానైనా అర్థం కాని గ్రహింపుకు లేని ఆ హృదయం కలిగి తండ్రి ఎంతమంది ఉన్నారో మా ప్రభా లాంటి బిడ్డలను మీరు దయ ఉంచి దర్శించండి.
వారితో మీరు మాట్లాడండి నాయన, మాట్లాడండి తండ్రి, మాట్లాడండి. దేవా ప్రభా, అనేక మంది ఆ విధంగా ఉన్నారు. క్రైస్తవులు కూడా ఉన్నారు తండ్రి. దేవా, పుట్టుకతో క్రైస్తవులు అనుకున్న వారు కూడా ఎంతో మంది నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారు. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. అద్భుతం జరిగించండి వారి జీవితాలలో. మీరు మాట్లాడండి నాయన, వారి హృదయాలను తెరవండి, వారితో మీరు మాట్లాడి వాళ్ళని మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రేమతో చేస్తావు తండ్రి. దేవా, ప్రేమ వారు అర్థం చేసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి. దేవా, హృదయం అనే వాకిలి దగ్గర మీరు నిలబడి తలుపు తట్టుతుండగా మా ప్రభా ప్రతి ఒక్కరూ నాయన ఆ తలుపును తెరిచి నిన్న అంగీకరించి నిన్ను ఆహ్వానించి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృపా మహదైశ్వర్యమును బట్టే తండ్రి మా పట్ల మాకు తండ్రి నీ యొక్క ప్రియమైన యేసయ్య రక్తం వలన మాకందరికి విమోచనం కలుగుతున్నది. దేవా నీకు స్తోత్రములు. మా అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. దేవా నీకు వందనాలు మా తండ్రి. అది ఎప్పుడో జరిగింది, మేము అంగీకరిస్తే చాలు, దాన్ని తీసుకుంటాము. అవును తండ్రి, చెక్కు మీద సంతకం ఎప్పుడో అయిపోయింది ప్రభా. మేము బ్యాంకుకు వెళ్ళాలి, దానిని రిసీవ్ చేసుకోవాలి, దానిని ఆ పని దాన్ని యాక్టివేట్ చేయించుకోవాలి, దాన్ని పని చేసుకోవాలి. దేవా నీకు స్తోత్రం తండ్రి. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చిన దేవా నీకు వేలాది వేల స్తోత్రంలో. నీ యొక్క ఆ దయా సంకల్పంతో కూడిన ఆ ప్రణాళికను బట్టి ప్రభా, మా పట్ల నీకున్న ఆ ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కాలము సంపూర్ణమైనప్పుడు ఏ విధంగా జరగాలో, ఎలాంటి ఏర్పాటు జరగాలో ఆ విధంగా ప్రభా మీరు సమస్తము జరిగిస్తున్నారు. సమస్తము ఒక సమయానుకూలంగా తగిన రీతిగా నీవు ఏర్పాటు చేసినటువంటి నీ దయా సంకల్పం చొప్పున జరుగుతూ ఉన్నది నాయన. మా ప్రభా తండ్రి, నీ చిత్తాన్ని కూడా మాకు బయలుపరిచి తండ్రి మేము జ్ఞాన వివేచన కలుగునట్లుగా మాకందరికీ కూడా మీరు సంపూర్ణమైన జ్ఞానం ఇస్తూ ఉన్నందుకు వందనములు. ఎప్పుడైతే మేము నీలో ఉంటామో, ఎప్పుడైతే నీతో సంబంధం కలిగి ఉంటామో, ఎప్పుడైతే నీతో సమయం గడపగలుగుతామో అప్పుడే కదా మేము ఇవన్నీ తెలుసుకుంటాం తండ్రి. ఆ కృపను మా ఎడల విస్తరింపు తండ్రి, ఆ విస్తరింపజేయమని ప్రార్థిస్తున్నాం. నీవు ఆల్రెడీ చేసావు, మేము దాన్ని తీసుకోవాలి. దాన్ని తీసుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి సమస్తమును తండ్రి క్రీస్తునందు ఏకంగా సమకూర్చాలని మీరు ఏర్పరచుకున్నటువంటి ఆ ప్రణాళికను బట్టి తండ్రి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సమస్తము తండ్రి మీరు మాకు ముందుగా నిర్ణయించి మమ్మల్ని నీ స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నావు. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం తండ్రి. సమస్త కార్యములను నీ చిత్తానుసారంగా నీవు చేసిన నిర్ణయం చొప్పుననే జరిగిస్తున్నావు మా తండ్రి. ఆ సత్యవాక్యమును మేము తెలుసుకునేలాగా సహాయం చేయండి.
ప్రభా రక్షణ సువార్తను వినేవారికి వినులాగున ప్రభా మరి వినకుండా ఎంతమంది అయితే కఠినంగా ఉన్నారో అలాంటి వారికి కూడా ఏదో ఒక రకంగా వినిపించండి తండ్రి. ఏదో ఒక రకంగా తండ్రి వాళ్ళని మీరు దర్శించండి నాయన. తండ్రి మీరు మాత్రమే చేయగలరు, మీరు మాత్రమే, మీకు మాత్రమే సమస్తము సాధ్యము. మనుషులం ఎవరము ఏమి చేయలేము నాయన. ఎవరి హృదయాలను మేము మార్చలేము. మేము ఏమి చెప్పినా అవి మాకు, మేము చెప్పేవి కొంతమంది కొన్నిసార్లు వినరు. అయితే ప్రభా అది నీ చిత్తమైతే, నీ చిత్త ప్రకారం అయితే సమస్తం నువ్వు జరిగిస్తావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ చేత ప్రభా, పరిశుద్ధాత్మని ద్వారా సమస్తం జరుగుతాయి. అది మీరు మాత్రమే ఆ విధంగా జరిగిస్తారు. కాబట్టి ప్రభా నీ పైన మేము ఆధారపడుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మేము ఎత్తి పట్టుకుంటున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాము తండ్రి. ఎంతో భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలై ప్రభా నీ దగ్గరికి రాని, నీ దగ్గరికి రావడానికి ఇష్టం కూడా పడనటువంటి అనేక మంది ఉన్నారు నాయన. కృపతో కనికరంతో సహాయం చేయండి. వారి వాక్యం వినులాగిన వారి హృదయాలను తెరవండి, అవకాశం కల్పించండి. వారు నిన్ను తెలుసుకొని నీ దగ్గరకు వచ్చినట్లుగా ప్రభా మీరు వాళ్ళను దర్శించి ప్రభా వాళ్ళను మార్చండి తండ్రి. దేవా ప్రభా మీరు సమస్తం చేయగలరు తండ్రి. నిన్నే ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. కృప చూపించండి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. నీ రక్షణ సువార్తను ప్రతి ఒక్కరు వినగలిగే కృపను దయచేయండి, అవకాశం దయచేయండి ప్రభా. సమయానికి నీ యొక్క సమయం ప్రకారము తండ్రి ప్రభా, నిర్ణయ కాలం ప్రకారము ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తారని నమ్ముతున్నాము. యెషయా గ్రంథంలో చెప్పబడిన ప్రకారంగా తండ్రి తగిన కాలమందు నేను త్వరపెట్టుదును అని చెప్పిన దేవా మీరు త్వరపెడతారని నమ్ముతూ విశ్వాసంతో ప్రతి ఒక్కరిని నీకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మీరు అద్భుతం చేయండి నాయన. మా తండ్రి దేవా మరి సమస్తము ప్రతి ఒక్కరికి విమోచనం కలగాలని తండ్రి మీరు ఆత్మ చేత మాకు ఆత్మను మాకు సంచకరువుగా ఇచ్చి ఉన్నారు దేవా. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క సంకల్పం నెరవేర్చండి ప్రభా. ప్రతి ఒక్కరిని నీకే, నీ చేతులకే అప్పగించుకుంటున్నాము దేవా. నీవిచ్చినటువంటి ఈ గొప్ప ఆత్మ సంబంధమైన ఆత్మ విషయమైన ప్రతి ఆశీర్వాదమును బట్టి తండ్రి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన ఆ గొప్ప ఆశీర్వాదం మాకుంటే అది ఎంతో మేలు, అది చాలు నాయన. ఈ లోకంలో ఎన్నో ఆశీర్వాదాలు ఈ లోక సంబంధమైనవి ఎన్నో ఉండవచ్చు. అయితే అవన్నీ మాకు ఉండాలా లేదా అది మీరు నిర్ణయిస్తారు. మాకేది కావాలో అది తప్పకుండా ఇస్తారు ప్రభా. నాయన ఈ లోకంలో జీవించడానికి మేము ఎంతో కష్టపడుతూ ఉంటుండగా మా కష్టమును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మా కష్టమునకు తగిన ఫలితమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి మీరు ఎప్పుడు కూడా మా కష్టమును వృధాగా పోనీయరు. మా చేతి పనిని ఆశీర్వదించిన దేవా నీకు వేలాది వేల స్తోత్రములు. మా చేతి పనుని బట్టి మేము ఏ విధంగా ఆశీర్వదింపబడాలో అది మీరే నిర్ణయించి తప్పకుండా మీరు చేస్తారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
ఈ లోకంలో మాకేమేమి అవసరమో అడగక మునిపే మా అక్కర్లను ఎరిగిన దేవా, మీరు మాకు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఎందుకంటే మీరు సమస్తము అనుగ్రహిస్తారు. మేము అడగకపోయినా సమస్తం అనుగ్రహిస్తారు. మాకేం కావాలో మీకు తెలుసు నాయన. ప్రభా, మేమైతే నీ నీతిని నీ రాజ్యమును మొదట వెదుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే ఈ లోక సంబంధంగా అనేక కష్టాలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, మీరైతే అలా ఇబ్బందులు, నీ బిడ్డలు అలా ఇబ్బందులు పడాలని ఎప్పుడూ కోరుకోరు. మా ప్రభా, ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ దయచేసి వారికి చేయండి నాయన, కంప్లీట్ చేయండి. వారికి నా పరిస్థితులను ప్రతి ఒక్కరిని మీరు ఆ పరిస్థితుల నుంచి, మా కష్ట పరిస్థితుల నుంచి ఏ శ్రమలో విడుదల కలుగును గాక. ప్రభా నాయన, అప్పుల పరిస్థితుల నుంచి ఏ శ్రమలో విడుదల, భయంకరమైన అప్పులు తండ్రి తీర్చుకోలేని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని యేసు నామములో దర్శించండి, యేసు నామములో దర్శించండి. ప్రభా, వారికి సంపూర్ణంగా విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాము. విమోచనము కలిగించిన దేవానికి స్తోత్రములు. మా తండ్రి, ఎంతమంది అయితే బిజినెస్లో లాస్ వచ్చింది, సరిగా నడపలేని స్థితిలో ఉంటుండగా తండ్రి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి పునరుద్ధరించండి యేసు నామములో. మా తండ్రి దేవా, మరి చదువుకుంటున్న బిడ్డను దీవించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరికైతే జ్ఞానం కొదువగా ఉన్నదో వారికి సమృద్ధిగా ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితే వివాహ ప్రయత్నంలో సఫలం కాలేదని దుఃఖంతో ఉన్నారో వారికి మీరు ఓపికను సహనమును అనుగ్రహించండి. సకాలంలో తగిన కాలంలో మీరు ఇస్తారని విశ్వాసంతో వారు ఎదురు చూసినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. సంతానం కొరకు ఎంతో మంది నీ వైపు చూస్తున్నారు, వాళ్ళని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. వారి పట్ల కూడా మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. కలతలు కన్నీళ్లు ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి కుటుంబం కూడా సంతోషంతో ఉండగలుగులాగున మీరు దీవించండి. మా ప్రభా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న బిడ్డను దీవించండి. ప్రతి ఒక్కరు కూడా మంచి ఉద్యోగం పొందుకుందురుగాక యేసు నామములో. ప్రభా, సంపూర్ణంగా వాళ్ళను మీరు జ్ఞానంతో నింపి చక్కగా చేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రభా, ఎంతమంది నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగ అన్వేషణలో ఉన్నారో అలాంటి వారందరి వారి యొక్క ప్రయత్నాలు ఫలించునుగాక, యేసునామములో ఫలించునుగాక. దేవా, వారికి మంచి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మా ప్రార్థన విన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, గర్భిణీ స్త్రీలందరినీ ఆశ్రయించండి, మంచి ఆరోగ్యం దయచేసి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా దేవా ప్రభా, ఎంతో మందినైనా అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారు, వాళ్ళని మీరు స్వస్థపరచండి. వేదనకరమైన స్థితులలో అనేకమైన బాధాకరమైన పరిస్థితులలో ఎంతోమంది క్రిటికల్గా, ఎంతోమంది ఐసీయూలలో వెంటిలేటర్ పైన ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవా కనికరించండి, వారికి స్వస్థత శీఘ్రంగా కలుగునుగాక. యేసు నామములో స్వస్థత కలుగునుగాక. దేవా సంపూర్ణ స్వస్థత కలిగి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరుదురుగాక. ప్రతి విధమైన అనారోగ్యమును తొలగించండి నాయన. ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికి కుటుంబంలో ఆ విధమైన అనారోగ్యం కలిగిన బాధాకరమైన స్థితిలో ఉన్నారో ప్రభా, ఆ పరిస్థితిని తీసివేయమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ప్రభా, ఆ కుటుంబానికి ఎంతో వేదన ఉంటుంది, ఆ వేదన అంతా తొలగించండి. సంపూర్ణంగా వారికి ఆశీర్వాదము, ఆరోగ్యము అనుగ్రహించి సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించండి. ఈ దినము తండ్రి ఉద్యోగ జీవితంలో ఉద్యోగ సంబంధంగా ఎంతమంది ఎలాంటి పనులు ప్రయాణాలు చేస్తున్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో నాయన, ఆ పరిస్థితులన్నింటిలో మీరు తోడుగా ఉండి వారు నడుస్తున్న ప్రతి స్థలమును కూడా మీరు ఆశ్రయించండి. నడిపిస్తున్న వాహనమును మీరు దీవించండి ప్రభా. ప్రతి స్థలాన్ని కూడా మీరు, ప్రతి స్థలంలో కూడా వారికి క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే అన్యాయాలకు, అక్రమాలకు గురై ఎంతో బాధాకరమైన పరిస్థితులలో ఉన్నారో వాళ్ళను మీరు దర్శించి వారికి సంపూర్ణంగా నాయన మేలులు కలిగించండి, ఉపకారం చేయండి నాయన. మా ప్రభు వారికి నా కష్టం నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా సంపూర్ణంగా నాయన వాళ్ళను బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. వారి పక్షంగా వ్యాజ్యమాడండి, అధికారుల మనసులను మార్చండి తండ్రి. ప్రభా నాయన మీరు శక్తివంతులై ఉన్నారు తండ్రి. ఎంతమంది అయితే అణచివేతకు గురవుతున్నారో, అవమానాలకు గురవుతున్నారో వారందరి పరిస్థితులను కూడా యేసునామములో బాగుపడును గాక. సంపూర్ణంగా సంతోషంతో నిండినటువంటి మంచి ప్రదేశాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అనేకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నాయన మీ యొక్క సహాయం అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్న పరిణామాలు తండ్రి ప్రభా నీ చిత్త ప్రకారం జరుగుతున్నాయని మేము నమ్ముతున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా దేశంను దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా సేవకులను ఆశ్రయించి వారిపైన జరుగుతున్న దాడులను ఆపండి నాయన. ప్రభా మా తండ్రి అనేకులు నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.